ఆగస్టే కాంటే తత్వశాస్త్రజ్ఞులకు విజ్ఞాన శాస్త్ర దృక్పథం కావాలి, విజ్ఞాన శాస్త్రవేత్తలకు తాత్విక అవగాహన కావాలి అని కోరుకున్న రోజులలో విజ్ఞాన విజ్ఞాన శాస్త్రంలో నుంచి వచ్చినటువంటి మొదటి తత్వవేత్తగా గుర్తింపబడ్డాడు. ఇది ఒక గొప్ప అభ్యుదయ చిహ్నం. కామ్టే ఫ్రెంచ్ దేశానికి చెందినటువంటి వాడు. అయితే కామ్టే విచారణ జరుపుతున్నటువంటి, తత్వచింతన జరుపుతున్నటువంటి సమయంలో ఫ్రాన్స్ దేశంలో ఉండేటటువంటి పరిస్థితులను సెయింట్ సైమన్ దగ్గర శిష్యరికం చేసి తెలుసుకున్నాడు. సెయింట్ సైమన్ ప్రాథమిక దశలో సోషలిస్టు నిర్మాణ సిద్ధాంతకర్తల్లో ఒకడు, ఉటోపియన్ సోషలిజంకి చెందినవాడని కొంతమంది విమర్శకులు అంటారు. అయితే సెయింట్ సైమన్ ప్రభావం ఉన్నా తనదైనటువంటి ఆలోచన రీతిని శాస్త్ర అభివృద్ధికి ప్రాథమికమైనటువంటి ఏవి కావాలి అనేటటువంటి దాన్ని ఈయన అన్వేషించాడు. అన్వేషించి పాజిటివిజం ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఈ పాజిటివ్ యొక్క ఈ పాజిటివిజం ఇతని పట్ల ఆధునిక విమర్శకులు ఏం చెప్తారంటే సైన్స్ యొక్క మొదటి తత్వవేత్తగా పరిగణించవచ్చును ఈయనని చెప్తాడు. అదేవిధంగా సమాజ శాస్త్ర సామాజిక శాస్త్రతత్వ నిర్మాణ పితామహుడుగా కూడా ఈయన గుర్తింపబడ్డాడు. అయితే ఫ్రెంచి విప్లవం వల్ల ఏర్పడినటువంటి విప్లవానంతర పరిస్థితులలో ఫ్రాన్స్ దేశంలో కొంత మానసికమైనటువంటి ఒత్తిడికి మేధావులు, తత్వవేత్తలు గురయ్యారు. ఎందుకంటే వాళ్ళు కోరుకునేది విప్లవం ద్వారా ఒకటి, విప్లవం అనేది పూర్వం రచించినటువంటి గొప్ప తత్వవేత్తలు వాళ్ళు కోరుకున్నది ఒకటి, కానీ వాస్తవానికి అది ఒక నియంతృత్వపు పాలనలోకి దారితీసింది. అందువల్ల అంటే విప్లవానికి ముందు రచయితలు దోహదం చేసినటువంటి మానసిక పరిణతిని, మానసిక విప్లవంలో ఆ రచనల్లో ఏదైనా లోపముందా అని ఆలోచనలో పడి తర్వాతి రచన, తర్వాతి ఆలోచనను చాలా జాగ్రత్తగా రచించటానికి తాత్వికులు పూనుకున్నారు ఫ్రెంచ్ తత్వవేత్తలు. అటువంటి వారిలో, అటువంటి ఫ్రెంచ్ తత్వవేత్తలలో సామాజిక సిద్ధాంతాన్ని స్థాపించడానికి అవసరమైన పరివర్తనను తీసుకురావాలి అనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో తాత్విక అవగాహన ప్రారంభించినటువంటి వాడు ఆగస్ట్ కామ్టే. అయితే కామ్టే రచన ఎలియట్ వంటి సామాజిక ఆలోచనాపరుల పనిని ప్రభావితం చేస్తూ వచ్చింది. అయితే ఆచరణాత్మక మరియు నిష్పాక్షిక సామాజిక పరిశోధనగా సమర్పించిన ఆధునిక సామాజిక శాస్త్రం పరిణామంగా చెందింది. కామ్టే యొక్క సామాజిక సిద్ధాంతాలు చాలా గొప్పదైనటువంటి కొన్ని స్లోగన్స్ని తీసుకొచ్చాయి. మానవత్వం యొక్క మతం, అది పరాకాష్ఠకు చేరింది. పంతొమ్మిదవ శతాబ్దంలో నాన్స్టిక్ మతపరమైనటువంటి మానవతావాద మరియు లౌకిక మానవతావాద సంస్థల అభివృద్ధికి ముందే సూచించింది. ఈ సూచనలను సూచించేటటువంటి దశలో కామ్టే తత్వశాస్త్రజ్ఞుడుగా ఎదిగి ఆధునిక సమాజ నిర్మాణ శాస్త్రానికి ఒక తత్వవేత్తగా నిల్చున్నాడు. అయితే కామ్టే హ్యూమ్ వలె మూల కారణాలను తెలుసుకోలేమని అంగీకరించాడు. ఇంద్రియాలకు అందిన సంఘటనల వలనే మనం తెలుసుకోగలం కాబట్టి అవి ఏ పరిస్థితుల్లో జరిగినవో తెలుసుకొని సూత్రాలను నిర్మించగలం. దీనికి ఒక గొప్ప ఉదాహరణగా భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని ఇచ్చాడు. పదార్థం అంటే ఏమిటో తెలుసుకోలేకపోయినా పదార్థాలు భూమి వల్ల ఆకర్షింపబడతాయనే విషయం ఎలా తెలుసుకున్నామో అదేవిధంగా ఒక సర్వజనీనమైనటువంటి సూత్రాన్ని నిర్మించగలం, నిర్మించగలిగేటటువంటి శక్తి మానవ సమాజానికి ఉంది అని చెప్పాడు. మానవునికి ఉపయోగపడే సూత్రాలను సైన్స్ నిర్మించగలదు. సైన్స్ మానవునికి ఉపయోగపడే మూలకారణం తెలియనక్కర్లేదు. మూలకారణం తెలుసుకోలేకపోయిందనే మిష మీద సైన్సు నిష్ప్రయోజనకరమైందని అనుకోవడం అర్ధరహితమైనది. మరొకసారి చెప్తాను, ఇది చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. మూలకారణం తెలుసుకోలేకపోయిందనే మిష మీద సైన్సు నిష్ప్రయోజనకరమైందని అనుకోవడం అర్ధరహితమైనది. సైన్సు అనేక ప్రయోజనాలు మానవుని కొరకు సాధించగలిగిన శక్తి ఉన్నది, సాధించి ఇచ్చింది సమాజానికి. సార్వజనీన సూత్రాలను నిర్మించుకునే సంఘ శ్రేయస్సు కోసం పాటుపడడం మానవుని ధర్మం. మరొకసారి చదువుతాను ఇది. సర్వజనీన సర్వజనీనిక సూత్రాలను నిర్మించుకునే సంఘ శ్రేయస్సు కోసం పాటుపడడం మానవుని ధర్మం. ఈ విధంగా ఆలోచించారు కామ్టే. ఇది క్లుప్తంగా ఇతని ఆలోచన. అయితే ఈయన జీవితం ఎక్కడ ప్రారంభింపబడింది, ఎలా వెళ్ళింది, ఏ తత్వావిక అవగాహన ముందుకు తీసుకోబడిందనే దానిలోకి వస్తే, కామ్టే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో జన్మించాడు. తండ్రి రెవెన్యూ ఆఫీసులో గుమస్తాగా పనిచేశాడు. కామ్టే మొదటి నుంచి కూడా ప్రభ ప్రతిభావంతుడు గా గణనకెక్కాడు. పదిహేనవ సంవత్సరంలో పోటీ పరీక్షలో నెగ్గి ప్యారిస్లో ఉన్న పాలిటెక్నిక్ స్కూల్లో ప్రవేశానికి అర్హత సంపాదించాడు. సమర్థులైన ఉపాధ్యాయుల వద్ద గణిత శాస్త్రం, పదార్థ విజ్ఞాన శాస్త్రం, రసాయనిక శాస్త్రం అభ్యసించాడు. స్కూల్లో ఉండగానే ఆయన మరికొందరు పిల్లలు కలిసి వాటర్లూ యుద్ధానికి ముందు దేశరక్షణకు సహాయపడే నిమిత్తం అనుజ్ఞ ఇవ్వవలసిందని అధికారులను కోరారంటే సామాజిక స్పృహ, సామాజిక చైతన్యం, సమాజానికి ఉపయోగపడేటటువంటి నిర్మాణ దక్షతను నిర్మించుకోవాలనే మానసికమైనటువంటి దృఢత్వం మొదటి నుంచి ఆగస్ట్ కామ్టేకు ఉందనేటటువంటిది మనం గుర్తించవచ్చు. అయితే సెయింట్ సైమన్ శిష్యత్వంలో ఆయన కొన్ని వ్యాసాలు రాశాడు. కొన్ని కొంతకాలం పాఠాలు చెప్పుకొని పోషించుకునేవాడు. స్వయం కృషి వల్ల గణిత శాస్త్రంలోనూ, పదార్థ విజ్ఞాన శాస్త్రంలోనూ, రసాయన శాస్త్రంలోనూ, జీవశాస్త్రంలోనూ అపారమైన పాండిత్యాన్ని గడించాడు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో సెయింట్ సైమన్ రాసిన కూలీల రాజకీయ చర్చావేదిక అనే గ్రంథంలో ఒక వ్యాసం కూడా రాశాడు. ఆ వ్యాసం సెయింట్ సైమన్ భావాలకు వ్యతిరేకమైంది. ఆనాటి నుంచి ఇద్దరు గురు శిష్యులు విడిపోయారు. ఈ వ్యాసం ఆనాటి అనేక మంది మేధావుల ప్రశంసలను అందుకుంది. ఒక్కసారిగా కామ్టే ప్రసిద్ధికెక్కాడు. అయితే కామ్టే కూడా చాలా కొంతమంది మేధావుల వలె ఏకాంత జీవి, ఏకాంత జీవితానికి ఇష్టపడేవాడు. సహచరత్వం కోసం అరులు చాచటం నిజమే. కొంతమంది స్త్రీలు ఆయన జీవితంలో ప్రవేశించిన గణనీయంగా ఎక్కువ కాలం కామ్టేతో ఉండలేకపోయారు. అయితే ఈ జీవితానుభవాల ద్వారా ఆయన కొన్ని నేర్చుకున్నాడు. ఆయనకు స్నేహితురాలుగా మిగిలిపోయినటువంటి ఒక వ్యక్తి క్షయవ్యాధి వల్ల మరణించటం కామ్టే ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె చనిపోయిన తర్వాత బ్రతికినన్నాళ్ళు ఆమెనే స్మరిస్తూ బ్రతికాడు. ఆమె రోజు ఉదయం ఆమెను గురించి ధ్యానం చేసేవాడు. వారానికి ఒకసారి ఆమె సమాధిని దర్శించేవాడు. సో ఈ జీవితానుభవంలో కొంత ఆయన దృష్టి మారింది. మానవుడు భగవంతునికి బదులు మానవాళిని సేవించాలి. తత్వశాస్త్రం బొత్తిగా మేధస్సుకు సంబంధించినదిగా ఉండకూడదు. మేధస్సుకు తోడు ప్రేమను, అనుభూతిని స్థానం ఉండాలి అని ఆయన వెలిబుచ్చిన ఈ నూతన భావాలు శిష్యకోటికి చాలామందికి నచ్చలేదు. ఈ భావాల వల్ల చాలామంది శిష్యులను ఆయన కోల్పోయాడు. అయినా ఆయన దేనికి చలించలేదు.
ఆయన జీవితాన్ని ఆయన గడుపుతూ తత్వచింతనలో ఆయన చాలా చింతన చేస్తూ అనేక గ్రంథాలు రచన చేసేవాడు. నవ్య సమాజాన్ని, సామాజిక శాస్త్రాన్ని ఎలా నిర్మించాలనేటటువంటి ఒక గొప్ప తాత్విక ఆలోచనతో జీవితాన్ని గడిపాడు. అయితే కామ్టే ముఖ్యంగా సంఘ సంస్కర్త. అన్ని వర్గాల వారు సుఖజీవనం చేసే అవకాశం ఉండేటట్లు సంఘాన్ని పునర్నిర్మించాలి. అది ఆయన ఆదర్శం. మరొకసారి చెప్తాను, సుఖజీవనం చేసే అవకాశం ఉండేటట్లు సంఘాన్ని పునర్నిర్మించాలనేది ఆయన ఆదర్శం. ఆయన ఆదర్శాన్ని ఈ విధంగా నిర్వచించాడు ఒక గొప్ప విమర్శకుడు. అంతర్జాతీయంగా దేశాల మధ్య శాంతి నెలకొల్పబడాలి. జాతీయంగా ఆర్థిక లేకుండా ఆర్థిక లోపం లేకుండా చేయాలి. ప్రతి మానవునికి తిండికి లోటు లేకుండా చేయాలి. శాస్త్రజ్ఞానాన్ని, సాంస్కృతిక విలువలను అభివృద్ధి చేయాలని ఆయన వాంఛించాడు. జీవితాంతం దానికోసమే తప్పించాడు, దానికోసమే పాటుపడ్డాడు. అయితే ఇందుకు శాస్త్రజ్ఞానాన్ని ఆచరణలోనికి తేవడం ముఖ్యమని భావించాడు. చివరికి శాస్త్రజ్ఞానంతో పాటు మతం, నైతిక విలువలు కూడా మానవుని అభ్యుదయానికి అవసరమని చెప్పాడు. కానీ తత్వశాస్త్రంలో ముఖ్య లక్షణాలను మనం పరిశీలించవచ్చు. ఆయన చెప్పిన తత్వశాస్త్రంలో కామ్టే మానవ చరిత్రను మూడు దశల కింద విభజించాడు. వేదాంత దశ, తత్వశాస్త్ర దశ, నిశ్చితార్థ దశ. వేదాంత దశలో మానవులు తమకు సంభవించే సంఘటనలన్నీ తమ వంటి సాధకుల వల్లే జరుగుతున్నాయని భావిస్తారు. చైతన్య సిద్ధాంతం ఈ దృష్టికి మూలం. ప్రతిదీ ఈ విశ్వంలో చైతన్యంతో కూడుకొని ఉన్నట్టు. అందువల్ల స్వసంకల్ప శక్తితో పనిచేసేదే, దాని ఇష్టప్రకారం ప్రవర్తించేదే. కాబట్టి అటువంటి శక్తులను అనుకూలం చేసుకోవాలనేటటువంటిది ఒక దశ. కాలక్రమేణా ఈ దశలో నుంచి తాత్విక దశ ఉద్భవిస్తుంది. ఒక ఇది ఒక సంధికాలం మాత్రమే. ఈ దశలో పూర్వదశకు చెందిన దేవతలు ఆకారం లేని శక్తులుగా పరిగణింపబడతాయి. పదార్థాల్లో వచ్చే మార్పుకు రసాయనిక శక్తులకు, జీవశక్తులకు కారణం అని ఈ దేశకు ఈ దశకు చెందిన మానవులు భావిస్తారు. చివరికి ఈ శక్తులన్నీ ఒకే శక్తిగా రూపొందుతాయి. అదే ప్రకృతి. ప్రకృతి ఈ పని చేస్తుంది, ఆ పని చేస్తుందని చెప్పుకోవడం ఈ దశలో మామూలు అవుతుంది. అయితే ఈ దృష్టితోనే తత్వవేత్తలు ప్రకృతి హక్కులు, సాంఘిక ఒప్పందం, ప్రజల సర్వాధికారం వంటి మాటలను ఉపయోగించటం జరిగిందని కామ్టే అన్నాడు. ఇక మూడవ దశ కామ్టే నొక్కి చెప్పినటువంటిది నిశ్చితార్థ దశ. ఈ దశలో శాస్త్రవేత్తలు ప్రకృతి నియమాలను తెలుసుకోవడంతో తృప్తి పడతారు. అంతేగాని ఆ నియమాలను తెలియని దేవతలు ఏ దేవతలకో అంటగట్టరు. బహుశా ఈ నియమాలన్నీ ఒకే నియమానికి మూలంలో సంబంధించి ఉండవచ్చు. ఆ నియమం ఆకర్షణ శక్తి కావచ్చు. ఆ విధంగా తేల్చి చెప్పడానికి వీల్లేదని కామ్టే నమ్మకం.
అంతేకాకుండా సంఘంలో గందరగోళంలో చిక్కుకోకూడదు, సంఘం గందరగోళంలో ఇరుక్కోకూడదు. ఎందుకంటే మానవులు అవసరాన్ని బట్టి అన్ని దశల్లోకి చొరబడుతున్నారు. ప్రకృతి శాస్త్రాలకు సంబంధించి, సాంఘిక విషయాలకు సంబంధించి ఇది నిజమే. జీవితం ఆలోచన ఒక నిశ్చితార్థ స్థితికి వస్తే తప్ప క్రమత్వం, అభివృద్ధి సాధింపబడవని కామ్టే విశదీకరించాడు. ఈ రెంటినీ సక్రమంగా సమన్వయపరచటం కూడా అంతవరదాకా జరగదని ఆయన నొక్కి చెప్పాడు. అయితే ప్రకృతి శాస్త్రం అంతకు ముందున్న వాటి మీద ఆధారపడటమే కాక పైన ఉదహరించిన వరుసకు కారణం. అందువల్ల ముందున్న శాస్త్రాలను చదవకుండా ఎవరూ ఏ సైన్సులోనూ ప్రఖ్యాత ప్రత్యేకతను గడించలేరు. గొప్ప మాట చెప్పాడు. ముందున్న శాస్త్రాలను చదవకుండా ఎవరూ ఏ సైన్సులోనూ ప్రత్యేకతను గడించలేరు. ఈ ఉద్దేశంతోనే కామ్టే సంఘ సంస్కరణలు కోరే శ్రామికులకు నక్షత్ర శాస్త్రాన్ని కూడా బోధిస్తూ ఉండేవాడు. ఆయన ఈ శాస్త్రాలకు ఒకదానికో ఒకదానికి సంబంధం ఉందని, దాని ప్రభావం ఒకదాని మీద పడుతూ ఉంటుందని, ఉదాహరణకు పదార్థ విజ్ఞాన శాస్త్రంలో కనిపెట్టిన ప్రతి పరిశోధనా ఫలితాలు గణిత శాస్త్రాన్ని మార్చవచ్చు. అలాగే ఈ శాస్త్రాల్లో ఉన్నటువంటి కొత్త విజ్ఞాన శాస్త్రంలో కనిపెట్టినటువంటి పరిశోధనలన్నీ సమాజంపై ప్రభావం చూపిస్తాయి. అందుకని ఒక నిశ్చితమైనటువంటి సామాజిక సాంఘిక శాస్త్రం సాంఘిక శాస్త్రం నిర్మింపబడాలనేటటువంటి ఒక పునాదిని ఆగస్ట్ కామ్టే వేశాడు. ప్రత్యేక శాస్త్రాలకు కలుపుకు రాగలన విశాలమైన శాస్త్రాన్ని ఒకదాన్ని నిర్మించాలి, సృష్టించడానికి ప్రయత్నించాడు. దీనికి సాంఘిక శాస్త్రం అనే పేరు పెట్టారు. సాంఘిక మనస్తత్వ శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, రాజకీయ శాస్త్రం, నీతి శాస్త్రం, చారిత్రక తత్వశాస్త్రం మొదలైన శాస్త్రాలను ఇది రచనలో ఇముడ్చుకోవడానికి ప్రయత్నించాలి, ఇముడ్చుకుంటుంది. వీటన్నిటికీ ఒకదానితో ఒకటికి సంబంధం ఉన్నమాట నిజం. ఈ సంబంధం కామ్టే కనిపెట్టినది కాదు. వీటన్నిటినీ ఒక త్రా ఒక తాటి క్రిందకు తీసుకురావటంలో కొన్ని ప్రయోజనాలున్నాయని భావించి ఈ పని చేశాడు కామ్టే. కామ్టే ఆలోచన చాలా గొప్పది. ఇది నిజం కదా. ఎందుకంటే ఒక శాస్త్రానికి ఒక శాస్త్రానికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. ప్రభావం ఒకదాని ప్రభావం ఒకదానిలో జరిగిన మార్పు ఇంకొక దానిపై దాని ప్రభావం పడుతుంది. తాను నిర్మించిన సాంఘిక శాస్త్రాన్ని రెండు భాగాలుగా విభజించాడు. ఒకటి స్థిరమైనది, రెండవది చలనం కలిగినది. గణిత శాస్త్రంలోని స్థిర స్వభావం గల దానిని జామెట్రీ, చలన స్వభావం గలదానని మెకానిక్స్ ప్రతిబింబిస్తాయి. శరీర శాస్త్రంలో, సామాజిక తత్వశాస్త్రంలో కూడా వీటిని సేమ్ ఎనాలజీ తీసుకొచ్చాడు. సాంఘిక స్థిరత్వాన్ని మనం పరిశీలించి చూచినట్లయితే భావాలకు, ఆచారాలకు, సంస్థలకు ఉన్న అవినాభావ సంబంధం బోధపడుతుంది. వాటి ప్రభావం ఒకదాని మీద ఒకటి ప్రసరిస్తూ ఉంటుంది. ఈ విషయం ప్రచారంలోకి తెచ్చిన ప్రథముల్లో కామ్టే ఒకడు. సంఘం మేధస్సులో నుంచి, అహంలో నుంచి పుట్టింది. మానవ హృదయంలోని ఆర్ద్రతలో నుంచి పుట్టింది. ఈ ఆర్ద్రత జంతువుల్లో కూడా కనిపిస్తుంది. సైన్సు విభజనలోనూ పిల్లలేడ చూపే వాత్సల్యంలోనూ ఈ ఆర్ద్రత కనిపిస్తుంది. మొదట్లో పురుషుల్లో అహం ఎక్కువగా కనిపించే మాట నిజమే. వారి తెలివితేటలు ఎక్కువ అవుతున్న కొద్దీ, కుటుంబ జీవితం స్థిరపడుతున్న కొద్దీ ఆర్ద్రత పెరుగుతూ వస్తూ ఉన్నదనే సంగతి కూడా మనం గుర్తుంచుకోవాలి. జీవితానికి ప్రాథమిక కేంద్రం మానవుడు, కుటుంబం, వ్యక్తి కుటుంబ జీవితంలో ఇతరుల కోసం పాటుపడడం నేర్చుకుంటాడని ఒక కుటుంబ వ్యవస్థను సామాజిక నిర్మాణంలో ప్రముఖమైనటువంటి స్థానాన్ని ఇచ్చినటువంటి వాడు కామ్టే. కుటుంబానికంటే విశాలమైన కలయికలను నిలబెట్టడం కొంత కష్టతరం అవుతుంది. అయినా మనిషి సామాజిక నిర్మాణ దశలలో ఏదో ఒక దశలో ఈ అద్భుతమైనటువంటి స్థితికి చేరతాడు. అయితే మతం గురించి చెప్పాడు. తన తత్వశాస్త్రంలో నైతిక విలువకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడు కామ్టే. ఆనాటి ప్రముఖులందరూ రోమన్ క్యాథలిక్ మత ప్రభావంలో పెరిగిన వారే అవటం వల్ల దానిలోని మంచి లక్షణాలు ఎప్పుడూ వారి స్మృతిపదంలో ఉంటూనే వచ్చాయి. చర్చి ప్రాతినిధ్యం వహించిన వాస్తవిక విలువను తన తత్వశాస్త్రంలోకి తీసుకొని వాటికి ప్రాధాన్యత ఇచ్చాడు కామ్టే. వేదాంతాన్ని అంగీకరించకుండా భగవంతుని అంగీకరించే అవకాశమే లేదంటాడు. మానవులకు ఇటువంటి శక్తి అవసరం ఉంది. ఈ శక్తే మానవాళి భగవంతుని స్థానంలో మానవుని ఉంచి దానిని ఆరాధ్య దేవతను చేశారు కామ్టే. భగవంతుణ్ణి ధ్యానించడానికి బదులు మనం ఈ భావాన్ని ఇంటా బయట ధ్యానించాలి అన్నాడు. మానవుడు అనే భావం వ్యక్తిని అధిగమించింది. వ్యక్తులు రావచ్చు పోవచ్చు, కానీ మానవుడు మాత్రం ఎల్లకాలం ఉంటాడు. ఈ భావం తరతరాల నుంచి మానవ అభ్యుదయానికై పాటుపడిన ప్రముఖులందరినీ తనలో ఇముడ్చుకొని ఉంది. ఈ భావం మన సంపూర్ణమైనటువంటి అర్హత కలిగినట్టు ఉంది. దీనిపైన మనం సామాజిక శాస్త్ర నిర్మాణం, సామాజిక తత్వశాస్త్రం నిర్మింపబడాలని చెప్పాడు. అయితే ప్రపంచంలో మూడు శక్తులు ఉన్నాయి. అందులో మానవాళి ఒకటి, మిగిలిన రెండు భూమి, ఆకాశం. కామ్టేకి వ్యక్తి చిరంజీవిగా ఉంటాడనే భావంలో నమ్మకం లేదు.
పునర్జన్మ సృష్టించిందని, కేథలిక్ చర్చి దీని సృష్టి ఉత్ప్రేక్ష అని ఆయన నమ్మకం, ఆయన విశ్వాసం. మనకు ఉండే శాశ్వతత్వం మన తర్వాత వచ్చేవారి మనస్సులో జాడ కాలరూపంలో ఉండే అంతవరకే, మన ప్రయత్నాల వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడే అంతవరకే. ఇటువంటి శాశ్వతత్వాన్ని ఎవరైనా పొందవచ్చు. జీవితంలో ఎంత తక్కువ స్థితికి చెందిన వ్యక్తి అయినా సరే అతన్ని మానవాభివృద్ధికి ఏ కొంచెం దోహదం చేసినా అతని తని అతనిని మనం గౌరవించవలసిందే. శాశ్వతత్వం ఆ మేరకు అతనుకు అబ్బినట్లే. ఇటువంటి శాశ్వతత్వం మనం సేవాదృష్టిని మాత్రమే ప్రోత్సహిస్తుంది. ఈ భావాన్ని చాలా అద్భుతమైన రూపంలో కామ్టే నిర్వచించాడు. కామ్టే తత్వ విచారంలో తనకు ముందున్న కొంత గందరగోళాన్ని తుడిచిపెట్టాడు. ఈ ప్రపంచంలో మనకు తెలియనివి కొంత మాట ఉన్న వాస్తవమే, కానీ దానిని బట్టి మనం ఎంత ప్రయత్నించి తెలుసుకోలేము గనుక తెలుసుకునే ప్రయత్నమే తప్పని కానీ మానవుడు ఎటుబడితే అటు ప్రవర్తించవచ్చు అనుకోవటం కానీ తప్పు. మనం అంతా తెలుసుకోలేకపోయినా ఎంతో కొంత తెలుసుకునే ఉన్నాం, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి తెలుసుకున్న దానిని బట్టి సర్వజనీనక సూత్రాలు నిర్మించుకొని వాటిని బట్టి వృద్ధి చెందుతూ ఉండవచ్చు. ఇది సమాజశాస్త్ర నిర్మాణం. ఒక సర్వజనీనమైనటువంటి సామాజిక శాస్త్ర నిర్మాణం ద్వారా మానవ సమాజం సాధించవచ్చు అనేటటువంటిది కామ్టే యొక్క గొప్ప ఆలోచన. తత్వశాస్త్రంలో మూడు దశల సూత్రం శాస్త్రాలను తరగతులుగా విభజించడం ముఖ్యమైనటువంటి. ఇందులో సత్యం చాలా ఉందని ఆయన నమ్మాడు. శాస్త్ర విధానాలను తెలుసుకొని వాటి ఫలితాలను సమన్వయం చేయటం తత్వవేత్తల పని అని ఉద్ఘాటించాడు. మరొకసారి చెప్తాను, శాస్త్ర విధానాలను తెలుసుకొని వాటి ఫలితాలను సమన్వయం చేయటం తత్వశాస్త్రవేత్తల పని అని ఉద్ఘాటించాడు. ఈ ఉద్దేశం కూడా ప్రయోజనకరమైనదే. శాస్త్రాలు అవి చేసే పనులు పెరగటంతో ఈ పని కష్టతరం అవుతూ ఉంది. కష్టతరం అయిన కొద్దీ దాని అవసరం కూడా సమాజానికి చాలా పెరుగుతుంది. కామ్టే మరొక మంచి పని కూడా చేశాడు. శాస్త్రజ్ఞాన సహాయంతో సంఘాభివృద్ధి ఎలా జరగాలో సూచించటం తత్వశాస్త్రం పని అని ఆయన నిర్దేశించాడు. ఈ నిర్దేశనం చాలా గొప్పదైనటువంటి మాట. శాస్త్రకారులు ఎవరి రంగంలో వారు ప్రతిభావించలు కావచ్చు, కానీ ఈ రంగాల పరిశోధనల ఫలితాలను సమన్వయపరిచి సంఘ అభివృద్ధికై అవసరమైన దృష్టిని కానీ సిద్ధాంతాన్ని కానీ నిర్మించటం తత్వవేత్తల పని. మానవత్వం ప్రముఖ పాత్ర వహించి వహించింది ఆగస్టు కామ్టే ఆలోచనలో. మానవత్వ మతం అనేటటువంటి ఒక పదాన్ని కూడా ముందు సృష్టించినటువంటి వాడు ఆగస్టు కామ్టే.
కామ్టే చేసినలో చేసిన పనుల్లో ముఖ్యమైనది సాంఘిక శాస్త్ర నిర్మాణం అని నవ్య తత్వశాస్త్రంలో రాశారు. నూతన సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టి కామ్టే మానవ సంఘానికి ఎంతో మేలు చేకూర్చాడు. ఈ శాస్త్ర వ్యవస్థాపకులు వారేనని అందరూ అంగీకరించే విషయమే. ఈ శాస్త్రంలో ఆయన చెప్పిన విషయాలు తర్వాత వచ్చిన అనేకుల ఆలోచనలకు ప్రాతిపదికలుగా సహాయం చేసినాయి. అయితే క్లుప్తీకరించి కొద్ది కొన్ని వాక్యాల్లో మనం ఆగస్ట్ కామ్టేని సమీక్షించినట్లయితే the soul, అంతరాత్మ మనకేమర్థమవుతుందంటే, ఏ శాస్త్రమైనా ఎంత పరిణతి చెందినా, ఎంత అభివృద్ధి చెందినా అనేక శాస్త్రాల సాంగత్యాన్ని, అనేక శాస్త్రాల సారాన్ని సమన్వయపరిచి ఒక సామాజిక దర్శనం చేయవలసిన బాధ్యత తత్వవేత్తలపైన ఉంది అనేటటువంటి ఒక స్పష్టమైన నిర్దేశనం చేశాడు తాత్వికులకి ఆగస్ట్ కామ్టే. రెండవది, మానవాళి గురించి ఆలోచించటం, మానవాళికి ఉపయోగ ఉపయోగపడేటటువంటి విధానంలో సామాజిక శాస్త్ర నిర్మాణం జరగాలని చెప్పాడు. మానవత్వం ముఖ్యం, మానవాళి ముఖ్యం. మానవత్వం మతం, మతంలోని మానవత కాదు, మానవత్వ మతం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటను సృష్టించి ఆగస్ట్ కామ్టే ఒక నవీన సామాజిక శాస్త్ర నిర్మాణానికి father of the social philosophy అనేటువంటి ఒక పితామహుడిగా గుర్తింపబడినటువంటి ఆగస్ట్ కామ్టే సదాస్మరణీయుడు. మనం ఇంకా లోతుగా అధ్యయనం చేయాలి. యువత కామ్టేను చదివి నేర్చుకోవలసినవి ఉన్నాయి. చాలా మంచి పుస్తకాలు ఉన్నాయి, మంచి వ్యాసాలు ఉన్నాయి, ఆయన మీద రాయబడిన వ్యాసాలు దయచేసి చదవండి. కామ్టే ప్రభావం మనపై పడుతుంది. మనం ఎంతో చైతన్యాన్ని దీని ద్వారా మనం సాధించగలుగుతాం. Thank you very much.